రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంటున్నాడు కానీ పార్లమెంట్లో ఎందుకు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి మాట్లాడడం లేదు ఎంపీలు పార్లమెంటులో మాట్లాడడం లేదు కొట్లాడడం లేదు ఎమ్మెల్యేలు ఇక్కడ శాసనసభలో మాట్లాడితే ఏం లాభం అని కేటీఆర్ అన్నారు అలాగే ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఎస్ రాహుల్ గాంధీ గారు ఒక నినాదం ఇచ్చారు అధ్యక్ష జితనా ఆబాది ఉత్నా హక్ జితనా జితిని బాగేదారి ఉత్ని ఇస్తేదారి మంచి మాట అధ్యక్ష మంచి మాట మంచి ఆలోచన డెఫినెట్లీ ఆచరణీయం అనుసరణీయం తప్పకుండా సాధించాలి కానీ నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష రాహుల్ గాంధీ గారు ఇవాళ ఓట్ చోరీ గురించి అంతా మాట్లాడుతున్నారు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో ఇక్కడ జరిగిన ప్రయత్నాన్ని ఎందుకు వారు పార్లమెంట్ లో లేవనెత్తలేరు కాంగ్రెస్ పార్టీకి వంద మంది ఎంపీలు ఉన్నారు అక్కడ మీరు ఎందుకు గట్టిగా పట్టుబడతలేరు పార్లమెంట్ లో నలభై రెండు శాతం మీద అక్కడ కదా జరగాల్సింది చర్చ అక్కడ కదా జరగాల్సింది రాజ్యాంగ సవరణ అక్కడ చేయాల్సిన ప్రయత్నం చేయకుండా ఇక్కడ ఎంత చేస్తే కంటశోష తప్ప ఏమొస్తుంది అధ్యక్ష అల్టిమేట్ గా చేయాల్సిన చోట చేయాల్సిన కాడ ప్రయత్నం చేయకుండా ఇక్కడ ఉండే మన బీసీ బిడ్డల్ని మభ్యపెట్టడానికో రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత ప్రయోజనం పొందడానికో ప్రయత్నం చేసినా ఇవాళ మేధావులు జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ లాంటి మేధావులు జస్ట్ మన మాజీ రిటైర్డ్ అధికారి చిరంజీవులు గారు లాంటి మేధావులు అందరూ కూడా మాట్లాడుతున్నారు బలహీన వర్గాల బిడ్డలు బయట వేదికల్లో మాట్లాడుతున్నారు రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు